Hello friends, welcome to Sainika Sanjay Reddy first. Friends, ఈ న్యూస్ అనేది చాలా చాలా మందికి గుడ్ న్యూస్ కాబోతుందండి. ఎందుకంటే SSC తన 2025లో కండక్ట్ చేయబోయే షెడ్యూల్డ్ ఎగ్జామ్స్ యొక్క నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో ఈ నోటిఫికేషన్లో మనకు CGL కావచ్చు, CHSL కావచ్చు, SSC GD కావచ్చు, స్టెనో కావచ్చు, ఇక ఢిల్లీ పోలీస్కి సంబంధించింది కావచ్చు, చాలా రకాల నోటిఫికేషన్స్ అనేది మనకు ఇందులో రిలీజ్ చేయడం జరిగింది. అంటే 2025లో ఈ నోటిఫికేషన్స్ మనకు ఆ పర్టికులర్ ఏదైతే ఈ క్యాలెండర్ షెడ్యూల్ ఇచ్చిన ప్రకారము రిలీజ్ చేయడానికి టెంటేటివ్గా డేట్స్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. సరే, మరి ఆ నోటిఫికేషన్ అనేది మనకు రిలీజ్ అయింది. అది 2025కి సంబంధించి ఏ ఏ నోటిఫికేషన్స్ ఏ టైంలో రిలీజ్ కావడం అంటే రావడం జరుగుతుందని మనము ఇక్కడ చెక్ చేద్దాం బాయ్స్. రైట్, ఇక్కడ మనకు 2024 ప్రజెంట్ చూస్తున్నాం, 24, 25, బట్ 25, 26 నెక్స్ట్ ఇయర్కి సంబంధించిన క్యాలెండర్ కూడా రిలీజ్ చేశారు. సో ఇక్కడ చూస్తే మనకు చూడండి, ఫస్ట్ ఫస్ట్ ఈ క్యాలెండర్ ఇయర్లో మనకు LDC, right, ఇక్కడ మనకు ఇంకా డిపార్ట్మెంట్కి సంబంధించిన కొన్ని ఎగ్జామ్స్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. బట్ ఇది మనకు అంత నెసెసిటీ కాదు. సో దాని తర్వాత వచ్చేసి మనకు LDCకి సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. కానీ మేజర్గా మనం గుర్తించాల్సిన నోటిఫికేషన్స్ ఏమంటే, రైట్, ఇక్కడ మనకు సెక్షన్ పోస్ట్ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకు ఫేజ్ 13కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది 16th April నుంచి మనకు రిలీజ్ కావడం జరుగుతుంది. ఇది కూడా మనకు అంత ఇంపార్టెంట్ కాకపోవచ్చు, కానీ నెక్స్ట్ వచ్చే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. రైట్, ఇక్కడ మనకు కంబైన్డ్ గ్రాడ్యుయేషన్ లెవెల్ ఎగ్జామినేషన్ అనమాట. Right, combined graduation level examination ఇది మనకు 2024ది ఆల్రెడీ నడుస్తూ ఉంది. 2025ది కూడా మనకు 22nd April 2025లో రిలీజ్ చేసేదానికి ఉందండి అడ్వర్టైజ్మెంట్. రైట్, సో 21 మే వరకు ఈ నోటిఫికేషన్ ఫిలప్ చేసేదానికి పాసిబిలిటీ ఉంది. టైర్ 1 అనేది మనకు జూన్ జూలై 2025లో కండక్ట్ చేసేదానికి అవకాశం ఉందన్నమాట. సో ఈ విషయం ప్రతి ఒక్కరు గమనించాలి. దాని తర్వాత sub inspector in Delhi police, right, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ న్యూస్ అండి. Sub inspector in Delhi police and central armed polices మంచి నోటిఫికేషన్సే, మంచి ఏమంటారు వేకెన్సీస్ కూడా బాగానే వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇది ఇంకా రీసెంట్గానే 16th మే అంటే 16th మేలో మనకు రావడానికి అవకాశం ఉందన్నమాట. రైట్, సో టెంటేటివ్గా 16th మేలో ఇస్తారు అని చెప్పడం జరిగింది. జూన్ వరకు అప్లికేషన్ ఉంటుంది. ఇక్కడ జూలై ఆగస్టులో మనకి ఎగ్జామినేషన్ కండక్ట్ చేసే అవకాశం ఉంటుందన్నమాట, గుర్తుంచుకోవాలి. ఓకే, సో ఈ యొక్క వీడియో PDF కావాలంటే మనకు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి, ప్రతి ఒక్కరికి అక్కడ మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఓకే, రైట్, CHSL సంబంధించి ఇక్కడ కూడా మంచి నోటిఫికేషన్స్ వస్తాయి. CHSL సంబంధించి కంబైన్డ్ హయ్యర్ సెకండరీ గ్రాడ్యుయేట్ levels అన్నమాట ఇవి. సో ఇక్కడ మనకు 27th మే ఇక్కడ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది అనమాట. అండ్ 25th June వరకు ఉంటుంది. ఇక్కడ కూడా ఎగ్జామ్స్ టెంటేటివ్గా జూలై ఆగస్టులో వచ్చే అవకాశం ఉందన్నమాట, as per the SSC schedule, right? So thereafter మనకు చూస్తే చూడండి, మల్టీ టాస్కింగ్ ఎంటీఎస్ మనకు రీసెంట్గానే దాదాపుగా 9,000 ఎంటీఎస్ పోస్టులు అనేది రిలీజ్ కావడం జరిగింది. దాని తర్వాత నెక్స్ట్ ఇయర్ ఎంటీఎస్ పోస్టులకు సంబంధించి కూడా జూన్ 26, 2025లో నోటిఫికేషన్ వచ్చేసి టెంటేటివ్గా వస్తుంది అని చెప్పడం జరిగింది. 25 జూలై వరకు మనకు అవకాశం ఉంటుంది. సెప్టెంబర్ అండ్ అక్టోబర్లో ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది అన్నారు. లాస్ట్ టైం మనకు అక్టోబర్ నవంబర్లో ఎగ్జామ్స్ ఉన్నాయి, బట్ ఇక్కడ సెప్టెంబర్ అక్టోబర్ ఎగ్జామ్స్. బట్ దీన్ని బట్టి చూస్తే every year 1 or 2 months అటు ఇటుగా ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఓన్లీ థింగ్ ఏంటంటే ప్రిపరేషన్ మన చేతిలో పెట్టుకోవడం అనేది ఇంపార్టెంట్. నోటిఫికేషన్ కోసం మనం ఎదురు చూడడం కాదు, అది ఎలాగో వస్తాయి అనేసి ఎస్ఎస్సి అయితే చాలా క్లియర్గా చెప్తూనే ఉందండి. Steno grade C and D పోస్టులు అయితే బాగానే ఉంటాయి. ఇక్కడ కూడా 29th July 2025 ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాబోతుందండి. ఇక్కడ 21st August 2025లో మనకు ఎగ్జామ్ అంటే నోటిఫికేషన్ ఎండ్ అవుతుంది. అక్టోబర్ టు నవంబర్ మధ్యలో ఈ యొక్క ఏమంటారు ఎగ్జామినేషన్స్ జరిగే అవకాశం అయితే ఉందన్నమాట. There after మనకు చూస్తే జూనియర్ ఇంజనీర్ ఎస్ఎస్సికి సంబంధించి, ఆ తర్వాత కంబైన్డ్ హిందీ ట్రాన్స్లేటర్ అంట, రైట్. సో కంబైన్డ్ నెక్స్ట్ వచ్చేసి మేల్ ఫీమేల్ ఢిల్లీ పోలీస్కి సంబంధించి కానిస్టేబుల్. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది మనకు చాలా ఇంపార్టెంట్, చాలా అవసరం కూడా అనమాట. ఈసారి ఢిల్లీ పోలీస్ ఇంకా రాలేదు కదా, సో ఇప్పుడు ఢిల్లీ పోలీసుకి సంబంధించి 2 సెప్టెంబర్ 2025లో ఈ నోటిఫికేషన్ రాబోతుంది. అండ్ అక్టోబర్ 1, 2025 వరకు ఉంటుంది. అండ్ నవంబర్ డిసెంబర్లో ఈ ఎగ్జామ్స్ 2025 ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారనమాట ఢిల్లీ పోలీసు. చాలా చాలా మంచి వేకెన్సీస్ ఉండే అవకాశం ఉంది. దాదాపుగా ఢిల్లీ పోలీసుకు సంబంధించి లాస్ట్ ఇయర్ కొంతమంది చెప్తున్న న్యూస్ ప్రకారం చూస్తే 9,000 అబౌవ్ వేకెన్సీస్ ఢిల్లీ పోలీసుకు సంబంధించి ఉండే అవకాశం ఉందని చెప్తున్నారనమాట. This is very big vacancy చెప్పాలంటే. దాని తర్వాత కానిస్టేబుల్ డ్రైవర్కి సంబంధించి Delhi police, head constable Delhi police సంబంధించి, రైట్. సో దాని తర్వాత లాస్ట్లో మనం చూసుకోవాల్సింది ఏంటంటే group C, grade C stenographer departmental, ఇది మనకు అవసరం లేదు. బట్ ఏదైతే ఈ కాలం నెంబర్ 27 మనం చూస్తూ అంటే 17 మనం చూస్తున్నామో, that is the most important news for us అండి. కానిస్టేబుల్ జీడీ సిఏపిఎఫ్ సంబంధించి 2025 నోటిఫికేషన్ అండి. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అండ్ 11th November 2025 as యూజువల్గా మనకు లాస్ట్ ఇయర్ ఎలాగ ఇచ్చారో ఈ మనకు నెక్స్ట్ ఇయర్ కూడా అదే విధంగా మనకు అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. బట్ ఏంటంటే వన్ మంత్ లేట్ కావడం జరుగుతుంది, 11 November 2025. ఇది ఎగ్జామ్ మనకు డేట్ ఆఫ్ అప్లికేషన్ ఎండింగ్ వచ్చేసి 15 December 2025 వరకు ఉంటుంది. But exams March and April 2026లో ఉండడం జరుగుతుందండి. అంటే ఓ 2 మంత్స్, ఇప్పుడు ఉన్న షెడ్యూల్స్ కంటే ఒక 2 మంత్స్ లేట్గా జరుగుతుందన్నమాట. So it is confirm, next year examinations ఖచ్చితంగా మళ్ళీ నోటిఫికేషన్స్ ఉంటాయి, ఎగ్జామ్స్ జరుగుతాయి, వేకెన్సీస్ మంచిగానే ఫిలప్ చేయడం జరుగుతుంది. ఎస్ఎస్సి జీడీలో ఎవరైతే ప్రిపరేషన్కి ఖచ్చితంగా చేరువలో ఉన్నారో, ఈసారి జాబ్ కొట్టాలనుకుంటున్నారో, ఆల్రెడీ మనకు అవకాశం ఉంది. లేదనుకున్నా కూడా నెక్స్ట్ ప్రిపరేషన్కు చాలా ప్రాపర్గా ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితే మాత్రం ఖచ్చితంగా మంచి మార్క్స్ రావడం జరుగుతుంది అనమాట. సమయం వేస్ట్ చేసుకోవడం అనేది లైక్ ఎలా అంటే అమృతాన్ని తాగే బదులు కింద పారేసుకున్నట్టు అవుతుంది. అందరూ గమనించాల్సిన విషయం, సమయాన్ని అస్సలు అస్సలు వేస్ట్ చేసుకోకూడదండి. అది మళ్ళీ తిరిగి వచ్చేది కాదు. సో దీంట్లో మనకు కామన్గా CGL, CHSL, SSC GD, Delhi police అనేది మెయిన్గా మనకు కాన్సన్ట్రేట్ చేయాల్సిన నోటిఫికేషన్స్ అనమాట, రైట్? సో సైనిక యాప్లో మనకు ఎస్ఎస్సి జీడీకి సంబంధించి బెస్ట్ కోర్సెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఎస్ఎస్సి జీడీకి సంబంధించి జస్ట్ ఫర్ 599లోనే కోర్స్ అనేది అందుబాటులో ఇస్తున్నాం. ఎవరు ఇవ్వని విధంగా 3 మంత్స్ వ్యాలిడిటీ ఇస్తూ, దాని తర్వాత మండే నుంచి స్పెషల్గా ఇంటెన్సివ్గా లైవ్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాము. గ్రాండ్ టెస్ట్ సిరీస్లు కూడా ఫ్రీగా ఇందులోనే ఇస్తున్నాము. And main content, main subject ఎలాగో ఇందులో ఉంటుంది. సో ఆల్ అబౌట్ 599కే ఎవరు ఇవ్వని విధంగా కంపేర్ చేసుకున్నారంటే ఎవరైతే మీకు ఈ ప్రైస్కి అయితే ఎవరు ఇవ్వరండి. బట్ అందరికీ యాక్సెసిబుల్గా ఉండాలి అనేసి మనము ఈ ప్రైస్కు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ప్రాపర్గా ప్రిపేర్ అవ్వాలి అనుకుంటున్న వాళ్ళు ఇకనైనా టైం మించిపోలేదు, ఇమ్మీడియట్గా ప్రిపరేషన్ అనేది మీరు స్టార్ట్ చేసుకోవాలి ఈ నోటిఫికేషన్కి ఏదైతే జనవరి ఫిబ్రవరిలో ఎగ్జామ్స్ ఉన్నాయో. So wish you all the best. Thank you, thank you very much. Video ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ యొక్క క్యాలెండర్ యొక్క పీడిఎఫ్ కావాలంటే మన సైనిక టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అండ్ సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎస్ఎస్సి జీడీకి సంబంధించి ఫ్రీ టెస్ట్ సిరీస్లు కూడా మేము అందుబాటులో ఉంచనున్నాం అనమాట. Thank you, thank you very much. జై హింద్.